అండ్ మాట్లాడతానంటే ఇంకా హ్యాపీ చాలా. ప్లీజ్.
తను మాట్లాడుతుంది, ఖచ్చితంగా మాట్లాడుతున్నాను, మాట్లాడుతుంది మాట్లాడుతుంది. గుడ్ ఈవినింగ్ అండి. Sai Durga Tej bro, thank you so much. మీరు నేను రెండు విషయాల్లో ఒకటే బ్రో, మీరు నేను రెండు విషయాల్లో ఒకటే అంటున్నాను. ఆ బ్రో కొంచెం క్వశ్చన్ మార్క్ వేసి పెట్టారు ఒకసారి, ఆయన మైక్ ఎవరో చెప్తాను నేను. సార్కి మైక్ ఎవరో ఒకసారి.
నా
బ్రో మీరు నేను రెండు విషయాల్లో ఒకటి, అది ఏంటో చెప్పగలరా?
ఆమ్,
పెద్ద కష్టం అనిపిస్తున్నాం కాదు, మీ మీరు చెప్పేస్తారు ఈజీగా.
నా నాకంత నాలెడ్జ్ లేదబ్బా, చెప్పు.
మీకు అమ్మంటే ప్రాణం, నాకు అమ్మంటే ప్రాణం బ్రో. మీరు ఇంకో మెట్టెక్కి సాయి దుర్గా తేజ్ అని పేరు కూడా మార్చుకున్నారు, Hats off bro.
Thank you, thank you.
అలాగే రెండో పాయింట్, మీరు మంచివాళ్ళు, నేను మంచివాడిని బ్రో.
అది నమ్మడం కష్టం, ఎందుకంటే ఎందుకంటే నేను అంత మంచోడిని కాదు.
Thank you bro, thank you so much. మా ఈవెంట్కి వచ్చి మా ushaparinayam టీమ్ని బ్లెస్ చేయడానికి వచ్చినందుకు thank you, thank you so much.
Thank you.
So first of all అండి, నేను ఈ స్టేజ్ మీద ఉన్నాను కారణం మా అమ్మ మా నాన్న అండి. వాళ్ళ కోసం ఒకసారి గట్టిగా చెప్పట్లేండి ఒకసారి. అండ్ మా కెప్టెన్ మా మావయ్య గారు విజయభాస్కర్ గారు, ఆయన గురించి చెప్పడానికండి ఫస్ట్ అండి, ప్రజెంట్ డైరెక్టర్ రిక్వైర్మెంట్స్ అంటే మీకు అందరికీ తెలుస్తాయి కదండి కొంచెం. అంటే ఆర్టిస్ట్కి స్లాంగ్ అంతా వచ్చేయాలి, తర్వాత చాలా పర్ఫెక్ట్గా వాడికి అంటే ఎవ్రీథింగ్ ఉండాలండి. ప్రజెంట్ వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఎంత స్ట్రాంగ్ ఉన్నా మీ అందరికీ తెలుసు. అండ్ ప్రజెంట్ మనకంతా డిజిటల్ ఫార్మాట్ అండి, ఏదన్నా రికార్డ్ చేస్తే జస్ట్ అలా డిలీట్ కొడితే ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతాయి, ఇంకో టేక్ చేసుకోవచ్చు. మా మామయ్య గారి గురించి చెప్తానండి, విజయభాస్కర్ గారు. ఆర్టిస్ట్కి యాక్షన్ వచ్చా, స్లాంగ్ వచ్చా, లేకపోతే ఎక్స్ప్రెషన్స్ ఇవన్నీ అనవసరం అండి. ఆర్టిస్ట్ ఎవరైనా పర్లేదు, ఆయన రాసుకున్న క్యారెక్టర్కి ఈ ఫేస్ మ్యాచ్ అవుతుందా లేదా అన్న మాత్రం చూస్తారండి అంకుల్. అది ఆయన గ్రేట్నెస్ అండి. నేను చేయించుకుంటాను యాక్టింగ్, ఆయన గ్రేట్నెస్ అండ్ ఆయన కాన్ఫిడెన్స్, ఆయన పాజిటివ్నెస్ అండి. ఏం పట్టించుకోరు, క్యారెక్టర్ రాసుకున్న క్యారెక్టర్కి ఆయన ఇది మ్యాచ్ అవుతాడా లేదా, ఈ అబ్బాయి కొత్తోడవని పాతోడవని ఆల్రెడీ పేరున్నోడవని ఏదన్నా అంకుల్కి అనవసరం. అంకుల్ ఒకటే చూసేదండి, అంటే క్యారెక్టర్ మ్యాచ్ అవుతా లేదా, అది ఆయన గ్రేట్నెస్ అండి. అదే గ్రేట్నెస్తో ఈరోజు ఆయన ముందుకొచ్చి ప్రొడక్షన్ అండ్ డైరెక్షన్ మా ఈ ushaparinayam అండి, ఎంతో కాన్ఫిడెంట్గా కొత్త వాళ్ళందరినీ పెట్టి ఒక మంచి లవ్ స్టోరీని మీ అందరికీ అందించడానికి వస్తున్నామండి. ఆగస్ట్ రెండో తారీఖు మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందండి. హోల్ టీమ్ అండి, ఎంత బాగా కష్టపడ్డామో అదే ప్రజెంట్ ఇప్పుడు చెప్తా, నిజంగా డబ్బాలానే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఎంటర్టైన్ అవుతారండి. ప్రతి ఎలిమెంట్ ఉందండి ఈ మూవీలో, కామెడీ కానీ, యాక్షన్ కానీ, ఎమోషన్ కానీ, లవ్ సీన్స్ కానీ, సాంగ్స్ కానీ. ఆరు పాటలు ఉన్నాయండి సినిమాలో, ఆరు పాటలు ఆరు అద్భుతాలుగా ఉంటాయి మొత్తం అండి. ధ్రువన్ ఇప్పుడు మీరు ఇప్పుడే లైవ్ అంతా చూసారు, మీరు ఏ రేంజ్లో తను మ్యూజిక్ ఇచ్చాడో, తను అట్లాగో చెప్పాడు. ఏది వెళ్ళిపోయాడు ధ్రువన?
ఇక్కడే ఉన్నా. యా, ధ్రువం చూశారు కదండి, మొత్తం ఆరు పాటలు హీరోకి తన ఓన్ వాయిస్ ఇచ్చాడండి. సో పాత వింటేజ్ లుక్ అంటే వింటేజ్లో ఏంటంటే మనకి హీరోకి ఒక్క ఒక్క సింగరే ఉండేవాడు అండి మొత్తం అన్నిటికి. కథతో పాటు తను కూడా ట్రావెల్ చేశాడు, ఇందాక నేను చెప్పాను. అలాగే హీరోయిన్కి మన అదితి ఇచ్చిందండి, తను ఒక మంచి సోల్ఫుల్ సాంగ్ ఒకటి ఇచ్చింది ఎదురుగాని. Thank you Aditi, thank you Dhruvan bro. అలాగే మాస్ సాంగ్కి మా లిప్స్గా అదరగొట్టింది Seerat, thank you so much. Extra ఫ్లేవర్ని add చేసావు లాస్ట్లో నువ్వు సినిమాకి యాడ్ అయ్యి. అలాగే ఒక స్పెషల్ పర్సన్ గురించి చెప్పారండి, ఒకసారి ఎట్రా ఎట్రా
నేనేదో పెయిడ్ ప్రమోషన్స్ చేయించుకుంటున్నట్టు ఉంటుంది ప్రతిసారి.
ఇది నా వైఫ్ అని నేనేం చెప్పట్లేదండి. మొత్తం థర్టీ సెవెన్ డేస్ షూటింగ్ జరిగింది. ఈచ్ అండ్ ఎవ్రీ డే తండ్రి ఇబ్బంది పడకూడదు, ఆయన క్రియేటివ్ సైడ్ ఆయన మాత్రం చూసుకోవాలి, ఎందుకంటే అంకుల్ ఇందులో ప్రొడక్షన్ కూడా దిగారు కాబట్టి. సో అంకుల్ ఎలాంటి డిస్టర్బెన్స్ ఫీల్ అవ్వకూడదు, అన్నీ నేను చూసుకుంటానని చెప్పి తను యాక్చువల్లీ చేసింది హీరో హీరోయిన్కి కాస్ట్యూమ్ డిజైనింగ్ చేసిందండి. అండ్ ఫర్ సీరత్ అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా వేరే వర్క్ కూడా అన్ని అన్ని వర్క్స్ అండి, ఎవ్రీథింగ్, ప్రొడక్షన్ కానీ లేకపోతే ఆర్టిస్టులతో కోఆర్డినేట్ చేసుకోవడం కానీ ఎవ్రీథింగ్ అండి. అసలు తను పడిన కష్టం అంత ఇంత కాదు. నేను ఈ థర్టీ సెవెన్ డేస్ నేను కళ్ళారా చూశానండి. నేనన్నా ఒక టెన్ డేస్ షూటింగ్ చేసి వేరే షూటింగ్కి వెళ్ళి నేను కొంచెం తైతీగా హ్యాపీగా ఉండేవాడిని. అసలు తన నా వైఫ్ అయినందుకు నేను లక్కీ అండి. ఈ రేంజ్లో కష్టపడే అమ్మాయి నేను ఎక్కడ చూడలేదు. తండ్రిని దగ్గరుండి మీరేం టెన్షన్ పడకండి, యా మీరు టెన్షన్ పడకండి, నేను చూసుకుంటాను, మీరు సినిమా చూసుకోండి, నేను మొత్తం మిగతా అంత వర్క్ అంతా చూసుకోనని చెప్పాను. షాము నిజంగా నిజంగా చెప్తున్నాను కదా, చాలా గ్రేట్ అది, అదంతా ఈజీ కాదు. తను ఎంత ఇబ్బంది పడిందో ఎంత కష్టపడిందో నేను చూశాను, కళ్ళారా చూశాను thirty seven days. So thank you so much, thank you thank you. వైఫ్కి చెప్పకూడదు బట్ నేను చెప్తానండి, thank you so much అని చెప్తాను నేను. అలాగే మా డిఓపి సతీష్ గారు అండి, ఇందులో ఏంటంటే అంకుల్ ఏదైనా ఫ్రేమ్ అడిగితే చాలు ఒక ఫైవ్ మినిట్స్లో పెట్టేస్తారండి ఫ్రేమ్. నాకు అర్థమయ్యేది కాదు, అంటే లైటింగ్ ఇదంతా కష్టం కదంటే అంకుల్ నాకు ఇట్లా కావాలి అని చెప్పగానే టక్కని ఫ్రేమ్ పెట్టేశారు. సార్ ఈ సినిమాకి ఎక్స్ట్రా బ్యూటీ కూడా యాడ్ చేశారు సార్ మీరు, thank you so much sir Satish sir. అలాగే మా డ్యాన్స్ మాస్టర్లు ఎవరు, మన Polaki Vijay master, Prithvi master and Bhanu master, ముగ్గురు మూడు. ఫస్ట్ సాంగ్ మీరు చూసారు కదండి, ushaparinayam song, Usha title song ఒకటి, లాస్ట్లో mass song and Prithvi master అదరగొట్టేశారు. అలాగే ఈ సినిమాకి పోయి డైరెక్షన్ టీంలో పనిచేసిన గౌరీ కానీ, వంశీ కానీ, తర్వాత మన సురేంద్ర, గాయత్రి అందరూ అండి చక్కగా పనిచేశారు. అండ్ మా కో డైరెక్టర్ కాళీ గారు అండి. కో డైరెక్టర్ అంటే జనరల్ ఆయన చేసే పని ఏంటంటే స్కెడ్యూల్ చేయాలి, జనరల్ అదే చేస్తారు, స్కెడ్యూల్ చేస్తారు, స్కెడ్యూల్ వేసి ఆర్టిస్టులో కోఆర్డినేట్ చేస్తారు. పాపం అన్ని పనులు చూసుకున్నారండి. ఆయన పడిన కష్టం అంత ఎంత కాదు. మధ్యలో పాపం ఆయనకి యాక్సిడెంట్ కూడా అయింది. అవన్నీ ఫాలో అవన్నీ పెద్ద కష్ట పట్టించుకోకుండా అవన్నీ మళ్ళీ రికవరీ వచ్చి ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డారు. Kali sir thank you so much sir. అలాగే మా అత్తయ్య గారు, మా అత్తయ్య గారు కూడా thank you so much. మా అత్తయ్య గారి సినిమాకి కూడా మెయిన్ బ్యాక్ బోన్ అండి, సపోర్ట్. ఏదైనా చేద్దామంటే పర్లేదు మీరు చేయండి నేను చూసుకుంటానని చెప్పి ఆయన కూడా, మా అత్తయ్య గారు కూడా చాలా సపోర్ట్ చేశారు. సో ఈ సినిమా కూడా ఒక గొప్ప ఆర్టిస్ట్ కూడా చేశాడండి, నేనే.
అదే హీరోకి ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను. చాలా అదే మీకు బాగా నచ్చుతుంది నా క్యారెక్టర్. అలాగే మా హీరో గురించి చెప్పాలి. మా బామ్మర్దే ఈ సినిమాలో ఏంటంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి. డైలీ షూటింగ్ వెళ్ళేటప్పుడు ఒకటి ఎంటీ మైండ్తో వెళ్ళేవాడండి. అంకుల్ ఏం చెప్తే చేస్తే చాలు. చక్కగా ఒక డ్యాన్సులు కూడా తను ఇరగదీశాడు. ఇప్పుడు స్పెషల్గా సాంగ్లో కొంచెం కొంచెం కనిపించింది, బట్ ఆ కొంచెం కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అలాగే ఫైట్లు కూడా తను తన హార్ట్ అండ్ సోల్ పెట్టి సినిమాకి వర్క్ చేశాడండి. సెకండ్న మీరు అందరూ తను ఖచ్చితంగా బ్లెస్ చేస్తానని ఆశిస్తున్నాను. అలాగే మా హీరోయిన్ తన డెడికేషన్ కూడా కొంచెం చెప్పాలండి ఒకసారి. ఒక సీన్లో ఏంటంటే అంకులు గుళ్ళో నడుచుకుంటూ వస్తున్నప్పుడు తను అంకుల్ ఏం చెప్పారంటే నన్ను చూసి, అందులో నేను అక్కడ ఆ సీన్లో ఉంటానన్నమాట, నన్ను చూసి ప్రసాద్ గారు అని చెప్పి అంకుల్ రమ్మన్నారు, నడుచుకుంటూ రమ్మన్నారు. అదేం చెప్పారంటే అంకుల్ ప్రసాద్ గారు మీరు రండి అన్నారు. సరే ఈ అమ్మాయి టేక్ అని చెప్పగానే ప్రసాద్ గారు మీరు రండి అని చెప్పి అలా అక్కడ చూసింది అనమాట. అది ఆ అమ్మాయి డెడికేషన్ అదండి, ఏం చెప్తే చేసేస్తుంది, అంత dedicated actor Tanvi. Tanvi, all the best for this project. దీని తర్వాత నీకు పెద్ద పెద్ద ఆఫర్లు కూడా ఖచ్చితంగా వస్తాయి. Thank you, thank you so much. And please do watch Ushaparinayam at your nearest theatres on August second.